తెలుపుతూ ఆ శ్రీమాత ఆశీస్సులు మీరు పొందాలని తెలియజేస్తూ ఈ కుంకుమార్చన పూజా కార్యక్రమం ఇంతటితో. అయ్యా ధాన్యాదివాసానికి చెప్పండి, నైవేద్యం పెట్టింది ఇవ్వలేదని చెప్పి ఆ పని లేకుంటే పర్వాలేదు, ఉంటేనే ఇవ్వండి పర్వాలేదు. అయ్యా స్వామి, ఒక నలుగురు స్వాములు వెళ్ళాలి గంప తీసుకొని ఆరంభం చేయబోతూ ఉన్నాం. అయితే ఇంతసేపు మీరు కూర్చొని ఉన్నారు కనుక మీరు అమ్మవారిని కదిలించేశాం, మర్చిపోకుండా అందులో ఉన్న అమ్మవారి బిల్లని ఒక గిన్నెలో పెట్టేసి దేవుని దగ్గర పెట్టుకోండి. లాకెట్ అయితేనేమో మీ పిల్లల మెల్లో వేయొచ్చు, చక్కగా మీ పిల్లల మెల్లో వేయొచ్చు, ఎలాంటి తప్పు లేదన్నమాట. అందరూ అమ్మవారి మీద పోయడానికి ఎక్కువ ఆ బియ్యం కూడా కలెక్షన్స్ మీరు పోసేదాకా మీరు ఇక్కడే కూర్చొని ఉంటారా? ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తారా? ఇంతమంది ఇక్కడే ఉంటారా? ఉంచండి, మీ బియ్యం మీ దగ్గరే ఉంచుకోండి. పూలు పండ్లు మాత్రమే స్వాములకు హ్యాండ్ ఓవర్ చేయండి. పూలు పండ్లు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. బియ్యం అంతా మీ మేధాశక్తిగా ఆ బియ్యం మాత్రమే అమ్మవారి మీద పోయాలని చెప్పాను అన్నమాట. మీ మీద వేయించుకోండి, ఆయన కూడా వేసుకోమని చెప్పండి. ఖచ్చితంగా ఇంటికి వెళ్ళాక మీ భర్తకు నమస్కారం చేసుకోండి. పెద్దలు ఇంట్లో అత్తామామ చెప్పబడుతుంది పురాణాలు. అందుకే ఖచ్చితంగా పతివ్రత శిరోమణి అంటే ఏం చెప్తారంటే ఖచ్చితంగా భర్తకి అత్తామామకి నమస్కారం చేయాలట. వ్రతం చేసుకున్నాడు చేసి పెద్దవాళ్ళ కాళ్ళు ఖచ్చితంగా మొక్కి ఆ ఫలితాన్ని పొందాలన్నమాట. అయితే భర్త యొక్క ఆశీస్సు తీసుకుంటుంది, అమ్మవారు అందులోనే నిద్రిస్తుంది. అందుకని చక్కగా జపం చేసి ఇవ్వండి, దానికి శక్తి వస్తుంది ఆ పూలకి పండ్లకి.
మళ్ళీ వస్తే మళ్ళీ.
కళ్యాణ.
यो वेदां ब्रह्मणो वेद
అదేవిధంగా పంతులందరికీ అక్షతలు వేసిన తర్వాత మళ్ళీ వరుసగా ఇంకో పంతులు పంపిస్తాను. మీకు తోచినంత దక్షిణగా అందులో వేసేసేయండి. అయ్యగారికి దక్షిణ పూజా ఫల సిద్ధ్యర్థం యథాశక్తి దక్షిణాదానం తుభ్యాహమని దక్షిణ అక్కడ ఉండగానే వేయండి. ఎవరు కూడా దగ్గరికి వెళ్ళడము కాళ్ళు మొక్కడం కాకుండా అయ్యగారు అక్షతలు వేసేశాడు. మీ దగ్గరికి అయ్యగారిని పంపిస్తాను. మీకు తోచిన దక్షిణ ఆ ప్రణీత్ పంతుల కోసం పల్లెల్లో వేసేయండి. అవి అవి రవితేజ శర్మ గారు ఆ అక్షతలలో పోసేసి మీరు పళ్ళెం పెట్టుకుని వరుసగా వెళ్ళండి. అయ్యా యోగైత
బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం
తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రదాం దదుః.
येनैवेनं ప్రణయతి
బ్రాహ్మణారుషేజాభరేత్
यो वै సర్వా దేవతాః
సర్వాభిరేవేనం దేవతా మరుద్ధరతే.
తైర్వై దేవతాస్తాः సర్వా వేదవిదిబ్రాహ్మణేవ సంతి.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కర్యామ్హ. శ్రీరంగేర్తయో దూతా ఏవ దేవతా స్త్రీనా.
ఓం శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మల్యాల గ్రామందు అత్యంత వైభవపేతముగా పెద్దమ్మ తల్లి యొక్క ప్రతిష్టాయా కార్యక్రమం, ముదిరాజ్ సంఘ భక్త ప్రజల యొక్క మనోభీష్టము తీర్చేటువంటి పెద్దమ్మ తల్లి ఈ యొక్క లోకరక్షణార్థమై ఈ భూమిపై ఈ మల్యాల గ్రామందు నూతన దేవాలయంలో ప్రతిష్టాపన చేయటకై ఈ మూడు రోజులు కూడా దైవజ్ఞులు నిర్ణయం చేయడం జరిగినది. అందులో భాగంగా నిన్నటి రోజున మొదటి రోజు సంకల్పము, మంటప పూజాది కార్యక్రమాలు, అగ్ని ప్రతిష్టాపన, జలాధివాస జలాభిషేక కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజు రెండవ రోజుగా సామూహిక చండీ హోమ కార్యక్రమాలు, అదేవిధంగా విశేషంగా మాతలచే స్త్రీమూర్తులచే కుంకుమార్చన కార్యక్రమాలు, ధాన్య పుష్ప ఫల శయ్యాదివాస కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా రేపటి రోజున ఉదయం శుభలగ్న సుముహూర్తాన శ్రీమాతని లోపల గర్భాలయమునందు వేదికపై గర్తము అంటాం, అట్టి గర్తముపై అమ్మవారిని కూర్చోబెట్టి యంత్రస్థాపన ప్రతిష్టాపనాది కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. కావున ఇదే విధంగా గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రజలు కూడా అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని చూసి తరిస్తూ ఉన్నారు. ఇదే విధంగా చూసేటువంటి వారందరికీ కూడా మీడియా మిత్రులతో పాటుగా ప్రతి ఒక్కరికి కూడా ఈ శ్రీమాత ఆశీస్సు ఉండాలని, పెద్దమ్మ తల్లి ఎల్లప్పుడూ కూడా కాపాడాలని ఆ జగదాంబికను కోరుకుంటూ ఉన్నాం. జై జగదంబ, జగదంబే విశ్వపాలిని మాతకి.
శ్రీ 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 పెద్దమ్మ తల్లి దేవాలయం మల్యాల మండలం మల్యాల గ్రామంలో పెద్దమ్మ వార్డులో నూతనంగా నిర్మిస్తున్నటువంటి పెద్దమ్మ తల్లి ఆలయ నిర్మాణం జరు జరుపుకోవడం జరిగింది. రేపు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉంది. మల్యాల గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా, అమ్మవారి భక్తులందరూ అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని కోరుతూ, అలాగే అమ్మవారి కరుణ కృప ఆశీస్సులను ఎల్లవేళలా మీకు ఉండాలని కోరుతూ, బదికులు భక్తులు అధిక సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాము. మల్యాల సంఘం, ముదిరాజ్ మల్యాల సంఘం.
ఈరోజు మల్యాల గ్రామ పరిధిలో పెద్దమ్మ తల్లి మన మన పెద్దమ్మ వాడలో నూతనంగా నిర్మించిన ఆలయంలో రేపు విగ్రహ ప్రతి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం ఉన్నది. దాదాపు ఒక మూడు రోజుల నుంచి పెద్దమ్మ తల్లి ఉత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ వచ్చే శనివారం సోమవారం వరకు కూడా ఈ పెద్దమ్మ తల్లి కార్యక్రమాలు జ జరపబడును. కాబట్టి మన మండల పరిధిలోని భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మా యొక్క గ్రామ ముదిరాజ్ సభ్యులు మరియు గ్రామ సభ్యులు అందరూ కోరుకుంటున్నాము.